తారక రామారావు నామధేయస్య సకుటుంబానాం క్షేమార్థం లోక సంరక్షణార్థం సర్వగ్రహానుగ్రహ సిద్ధ్యర్థం రామరాజ్య సర్వవైభవ సిద్ధ్యర్థం న్యాయ పరిపాలనా సామర్థ్య సిద్ధ్యర్థం లోకక్షేమార్థం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసదేవతాస్వరూపిణి శ్రీ చండీ పరదేవత అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ చండీ దేవత పూజనం చ కరిష్యే.
భగవానికి పార్వతీపదే హర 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 మహాదేవ శంభో హర.
బ్రహ్మాయురాయుర్భవ, శివాయురాయుర్భవ. ఇమే శ్రీ పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసుజాయమానే ప్రమోదమానే అభివంద్యమానే పుత్రే పౌత్రే శ్రీవర్ధతాం దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
మంచిగా పూర్తి కావడం కొరకు, నిర్విఘ్నంగా పరిసమాప్తి కావడం కొరకు, అదేవిధంగా లోక కళ్యాణార్థమై ఇటువంటి యజ్ఞాన్ని నిర్వహిస్తున్నారు. ఈ యజ్ఞంలో కూడా అందరూ పాల్గొని ఆ దేవి యొక్క అనుగ్రహాన్ని పొంది ఈ గ్రామానికి, చుట్టుపక్కల గ్రామాలన్నింటికి కూడా వర్షాలు కురిసి బాగా పంటలు, పాడి పంట సస్యశ్యామలంగా ఉంటూ అందరూ కూడా ఆయుర ఆరోగ్యంతో భక్తి జ్ఞాన యోగ వైరాగ్యం కలిగి సుఖంగా ఉండాలనేటువంటి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా పరిసమాప్తి అవడం కొరకు అందరూ కూడా సహకరించవలసిందిగా మనవి. అందరికీ భగవంతుడి యొక్క అనుగ్రహ ఆశీస్సులు ఉండుగాక. ఓం తత్సత్. కార్యక్రమంకి వచ్చినటువంటి మన కేటీఆర్ గారు కూడా.
మా సిరిసిల్ల పట్టణ మార్కండేయ ఆలయ ప్రాంగణంలో జరుగుతున్న ఈ మహాచండీ యాగంలో పాల్పంచుకుంటున్న మా సోదరులకు, సోదరీమణులకు, ఈరోజు నిష్టగా యాగం చేస్తున్న యాగశాల నిర్వాహకులందరికీ, స్వామీజీకి, అదేవిధంగా సిరిసిల్ల పట్టణంలోని ప్రతి పద్మశాలి సోదరుడికి, సోదరికి అందరికీ కూడా మంచి జరగాలన్న ఉద్దేశంతో ఒక సదాశయంతో ఈ చండీ యాగం నిర్వహిస్తా ఉన్నారు. తప్పకుండా చండీమాత ఆశీస్సులతో, మార్కండేయ స్వామి ఆశీస్సులతో మన పట్టణంలో ఏదైతే ఒక చిన్న సంక్షోభం నెలకొని ఉందో అది తొలగిపోవాలని, తప్పకుండా మార్కండేయ స్వామి గుడి కూడా నిర్విఘ్నంగా అద్భుతంగా నిర్మాణం జరగాలని, దానికి నా వంతుగా కూడా నేను గతంలో మాటిచ్చిన విధంగా తప్పకుండా సహకరిస్తానని చెప్పి కూడా మీ అందరికీ మళ్ళొక్కసారి విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా మా మిత్రులు ఇంతకుముందు నేను అక్కడికి యాగశాల దగ్గర పోతే కూడా మీరు రండి, కూర్చోండి, తప్పకుండా ఈ ఆలయ నిర్మాణం కూడా పూర్తి చేయాలని కోరినారు. ఆలయ నిర్మాణం పూర్తి కూడా చేయడం, దాంతోపాటు పూర్తి చేసిన తర్వాత కూడా మళ్ళీ ఎంత నిష్టగా అయితే ప్రతిష్ఠ చేయాలో చేసి తప్పకుండా స్వామివారి ఆశీస్సులు సిరిసిల్ల పట్టణంలోని ప్రతి ఒక్కరికి ఉండే విధంగా నేను సిరిసిల్ల శాసనసభ్యుడిగా నా వంతు పాత్ర కూడా పోషిస్తానని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడ అందరూ కూడా పాల్గొంటున్నారు. తప్పకుండా సిరిసిల్ల పట్టణంలోని ప్రతి సోదరుడికి, సోదరికి నా శుభాశీస్సులు, శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం. జై మార్కండేయ.